ఆంధ్రప్రదేశ్ను గడగడలాడిస్తున్న scrub typhus జ్వరం గురించి తెలుసుకుందాం. మీకు తెలుసా, మనల్ని కరిచే చిన్న గోమర్లు కూడా ప్రాణాంతక జ్వరానికి కారణమవుతాయని? దీనినే scrub typhus అంటారు. scrub typhus అనేది ఓరియంషియా సుసుంగాముషి అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది చెట్ల పొదల్లో ఉండే చిన్న చిగ్గర్ మైట్స్ కాటు వల్ల మనుషులకు సోకుతుంది. లక్షణాలు: ఒక్కసారిగా వచ్చే హై ఫీవర్, చలి, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కాటు ఉన్న చోట ఎస్చర్ అనే నల్ల మచ్చ, లింఫ్ నోడ్స్ వాపు, తీవ్రమైతే ఊపిరితిత్తులు, కిడ్నీలపై ప్రభావం. చిగ్గర్ మైట్ యొక్క కాటును సులభంగానే గుర్తించవచ్చు. అది ఎలా ఉంటుందంటే సిగరెట్ వల్ల కాలిన గాయం వలె ఉంటుంది. వీడియోలో చూపిన విధంగా. తీసుకోవలసిన జాగ్రత్తలు: అడవుల్లో పొదల్లోకి వెళ్తే ఫుల్ స్లీవ్ దుస్తులు, బూట్లు, సాక్సులు ధరించడం, insect repellents వాడడం, పొదల వద్ద ఎక్కువగా కూర్చోవడం మానండి. scrub typhus పూర్తిగా మందులతో నయమయ్యే జ్వరం. డాక్టర్ సూచనతో Doxycycline లేదా అజిత్రోమైసిన్ వాడితే 48 గంటల్లో ఫీవర్ తగ్గిపోతుంది. ఆలస్యం చేస్తేనే ప్రమాదం. స్వయంగా మందులు తీసుకోవద్దు, తప్పనిసరిగా డాక్టర్ను సంప్రదించాలి. చిన్న కీటకం వేసే కాటు చాలా పెద్ద ఇబ్బందికి దారితీస్తుంది. కాబట్టి అడవుల్లో, వ్యవసాయ ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు, కాకినాడ, విశాఖపట్నంలో కేసులు ఎక్కువగా ఉన్నాయి. తగు జాగ్రత్తలు వహించండి, ఆరోగ్యంగా జీవించండి. మీకు ఎప్పుడైనా ఇలాంటి కీటకాల కాటు వల్ల జ్వరం వచ్చిందా? కామెంట్స్లో చెప్పండి. ఎగ్జామ్స్ కోసం నోట్స్ డిస్క్రిప్షన్లో ఉంచాను, ప్లీజ్ చెక్. మీరు వీడియోలు చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. Please subscribe Earth and Inventions channel for more content. Thanks for watching.